ప్రభునందు ప్రియమైనటువంటి గ్రామ వాస్తవ్యులందరికీ కూడా మన ప్రభువును లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి సర్వశక్తి కలిగినటువంటి నామంలో ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. దయచేసి అందరూ ఒక 2 నిమిషాలు చెప్పేటువంటి మాటలు గమనించాలని ప్రేమతో మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈ విధంగా పాటలు పాడుకుంటూ మరి మీ వీధిలోనికి, మీ మధ్యలోనికి రావడానికి గల ముఖ్య ఉద్దేశం లేక కారణం ఏంటంటే, మేము తెలుసుకున్నటువంటి సత్యాన్ని లేక సత్యవార్తను, రక్షణ వార్తను మీకు కూడా తెలియచెప్పాలని మేము ఆశపడి మరి మీ మధ్యలోనికి రావడం జరిగింది. అదేమిటంటే, దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్న మాట ఏంటంటే, మరణమును చూడక బ్రతుకు నరుడు ఎవరు? ప్రతి మనిషి కూడా, ఈ భూమి మీద బ్రతుకుతున్న ప్రతి మనిషి కూడా ఏదో ఒక రోజు మరణించక తప్పదు. మరణించక ముందే మనిషి ఒక సత్యాన్ని తెలుసుకోవాలి, ఖచ్చితంగా ఒక సత్యాన్ని తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రతి మనిషి కూడా చనిపోతాడు భూమి మీద, సామాన్యుడు మొదలుకొని సామంతుల వరకు, బిల్డింగ్లో ఉన్నా పూరిపాకలో ఉన్నా, ధనవంతుడైనా దరిద్రుడైనా ఎవరైనా సరే భూమి మీద ఏదో ఒక రోజు కన్ను మూయక తప్పదు. నేను మరణించకుండా బ్రతికే ఉంటానండి అన్నవాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరు కూడా లేరు. ఎక్కువ కాలం బ్రతకాలని కూడా చాలా ప్రయత్నాలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ దైవ గ్రంథం ఏం తెలియజేస్తుందంటే, మరణాన్ని చూడక బ్రతికే నరుడు ఎవరు? మరి మరణించక ముందే మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, మనిషిలో ప్రాణము, ఆత్మ, శరీరాలు ఉంటాయి. శరీరం చనిపోయిన వెంటనే ప్రాణం పోతుంది. ప్రాణం పోయిన వెంటనే ఈ దేహాన్ని తీసుకుని వెళ్ళి కట్టెలతోనో లేకపోతే కాల్చేయడమో లేకపోతే ఆ గోతులో పూడ్చేయడమో చేస్తారు. కానీ మనిషిలో ఒక విలువైనటువంటిది ఒకటి ఉంది, అది ఆత్మ. ఈ ఆత్మకు మాత్రం చావు లేదండి, చావు లేదు. శరీరానికి మరణం ఉంది కానీ ఆత్మకు మాత్రం మరణం లేదు. మరి మరణం లేనటువంటి ఆత్మ ఎక్కడికి వెళుతుంది అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఆ చచ్చిపోయాక ఎవరు చూసి వచ్చాడండి అని చాలా మంది అనుకుంటారు. నిజంగా చనిపోయాక ఎవరు చూసి వచ్చారో చనిపోయిన వాళ్ళకే తెలుస్తుంది కదా, బ్రతుకున్న మనకు తెలియదు. కనుక చనిపోకముందే ఈ ఆత్మ వెళితే స్వర్గానికన్నా వెళ్ళాలి, లేకపోతే నరకానికన్నా వెళ్ళాలి.
రేపో మాపో చనిపోయే ముసలమ్మ గారి దగ్గరికి వెళ్ళి, మామగారు మీరు చనిపోతే స్వర్గానికి వెళ్ళాలనుకున్నారా లేకపోతే నరకానికి వెళ్ళాలనుకున్నారా అని అడిగితే ఆ మామగారు అంటారు, నేను స్వర్గానికి వెళ్ళాలనుకుంటున్నానండి అంటారు. ఎందుకంటే స్వర్గం అంటే అందరికీ ఇష్టం కనుక ఆ స్వర్గ ఆ ప్రవేశం చేయాలి అని అంటే ఒక పని చేయాలి భూమి మీద ఉండగా. యేసుక్రీస్తు వారు తెలియజేసిన మాట ఏంటంటే, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవరు కూడా స్వర్గానికి రాలేరు. అంటే తండ్రి దగ్గరికి రాలేరు అని చెప్తున్నారు యేసుక్రీస్తు వారు. అంటే స్వర్గానికి మోక్షానికి మనిషి చేరాలి అని అంటే యేసుక్రీస్తు ద్వారా మనిషి మోక్షానికి వెళుతున్నాడు. కనుక మోక్షానికి వెళ్ళాలి అని అంటే ఈ భూమి మీద ఉండగానే మన ప్రభు అయిన యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా ప్రతి ఒక్కరు కూడా అంగీకరించాలి. అలా అంగీకరించిన ప్రతి మనిషి కూడా ఈ లోకములో ఉన్నప్పుడు పాపాలన్నీ విడిచిపెట్టాలి, పవిత్రంగా బ్రతకాలి, పరిశుద్ధంగా జీవించాలి, అన్యాయం పనులు అక్రమ పనులు చేయకూడదు. వాటన్నిటిని కూడా పక్కన పెట్టి మరి దేవుని కోసం భూమి మీద ఎవరైతే బ్రతుకుతారో వారికి దేవుడు మోక్షాన్ని ఇవ్వడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. కనుక అలాంటి యేసుక్రీస్తుని మరి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని, మరి సత్యవార్తను మరి మీకు తెలియజేయడానికి మీ మధ్యలోనికి వచ్చాం. ఇది బలవంతం కాదు, మరి ఇది ఒక మతము కూడా కాదు, ఇది ఒక మార్గం. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ మార్గాన్ని తెలుసుకుని గ్రహిస్తారని మరి మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇంకా మీరు అనేకమైన సంగతులు తెలుసుకోవాలని ఆశపడితే మా పిల్లలు మీ మధ్యలోనికి దేవుడు ఆత్మరక్షకుడు అనేటువంటి ఒక పత్రికను తీసుకొస్తున్నారు. ఆ పత్రిక చదవండి. మరి ఎవరికి ఆ ఇబ్బందికరమైనవి కాదు, అందరూ కూడా చదివి ఆ సత్యాన్ని గ్రహించాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. మరి మీ మాటలు మీరు అంగీకరించినట్లయితే మీరున్న చోటనే ఒక్క నిమిషం కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా మరి.